అప్పుడే వెళ్తున్నావు, వచ్చిన పని పూర్తయింది అనుకున్నావా?
రవీంద్ర గారు చెప్పిన పని పూర్తి చేశాను కదా. అన్నట్టు నా పేరు అశోక్ అని మీకెలా తెలుసు?
ఈ సామ్రాట్ సంగతి నీకు సరిగ్గా తెలీదు అశోక్. నువ్వు రవీంద్ర గారు పంపిస్తే రాలేదు, నా గురించి తెలుసుకోవాలని ఈ ఇంటిలో అడిగి పెట్టావు.
నీ గురించి తెలుసుకోవాల్సినంత అవసరం నాకేంటి?
నువ్వు నన్ను పట్టుకోవటానికి వచ్చిన సిబిఐ ఏజెంట్ అని నాకు తెలుసు.
తెలిసిన తర్వాత ఇక మన మధ్య దాగుడు మూతలు ఎందుకు? డైరెక్ట్ గా రంగంలోకే దిగుదాం. నువ్వెన్నో నేరాలు చేసావు, చేస్తూ ఉన్నావు. నిన్ను ఒక నేరస్తుడిగా నిన్ను జైల్లో పెట్టించాలని ఈ ఊరు వచ్చాను.
వచ్చినా నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఎందుకంటే నేను నేరస్తుని కాదు.
నువ్వు నేరస్తుడో కాదో చెప్పవలసింది నువ్వు కాదు, న్యాయస్థానం.
ఏ న్యాయస్థానం నన్ను నిర్దోష న్యాయస్థానం కాదన్నది.
ఏ న్యాయస్థానమైనా నన్ను
ఏ న్యాయస్థానమైనా నన్ను దోషిగా నిలబెట్టలేదు. ఏ పోలీస్ అధికారి నన్ను హత్య చేయలేడు.
పోలీసులంటే తేలిక అభిప్రాయం ఉన్నట్టుంది నీకు, కానీ నీ అభిప్రాయం తప్పని నిరూపిస్తాను. నిన్ను జైల్లో, నిన్ను చట్టానికి అప్పగిస్తాను. నిన్ను ఒక నేరస్తుడిగా ఈ చట్టానికి అప్పగిస్తాను.
అధికారం చేతిలో ఉంది కదని అనవసరమైన ఆరోపణలు చేసి నేను హత్య చేయాలని చూస్తే నేను చేసిన నేరాలు రుజువు చేయలేక నువ్వు నవ్వులు పాలైపోతావు.
నీకంటే తెలివైన నేరస్తుల్ని, నీకంటే అంతకులైన మేధావుల్ని అందరినో కటకట లెక్క కరకాటకుని నా ముందు అతి తెలివి చూపిస్తే నిన్ను నీ చేతికి సంఖ్యలేసి నడి బజార్ నీటికెళ్తా, జాగ్రత్త.
నన్ను దోషిగా
నన్ను దోషిగా న్యాయస్థానం ముందు నిలబెట్టాలని ఎందరో పోలీసులు పకటి కళ్ళలుగా అన్నారు, పతనం అయిపోయారు. నువ్వు వాళ్ళకంటే మనగాడివా?
పచ్చి నెత్తులు తాగే పరమ కిరాతకులు, నడి బజార్లో హత్య చేసే నరహంతకులు నా నుండి తప్పించుకోలేక నా చేతిలో చిత్తు అయిపోయారు. నువ్వు వాళ్ళకంటే గొప్పవాడివా?
నువ్వు దమ్ములున్న మనగాడు అయి ఉండొచ్చు, నువ్వు చావుకెళ్ళ ఎదురెళ్ళే మనగాడు అయి ఉండొచ్చు, నువ్వు తెలివైన పోలీస్ అధికారి అయి ఉండొచ్చు.
నువ్వు తెలివైన పోలీసు అధికారి ఉండవచ్చు, నేను నేరం చేస్తున్నప్పుడు పట్టుకో.
నేను నేరం చేస్తున్నప్పుడు రెడీ అన్నాడు పట్టుకో, అప్పుడు లొంగిపోతా. అంతేగాని అనవసరమైన ఆరోపణలు చేసి నన్ను హత్య చేయాలని చూస్తే నిన్ను నిలువున పతనం చేస్తా.
ఆల్ రైట్, నువ్వు నేరం చేస్తున్నప్పుడే పట్టుకుంటాను.
నువ్వు నేరం చేస్తున్నప్పుడు
తిరుగులేని సాక్ష్యంతో నిన్ను ఒక నేరస్తుడిగా ఈ చట్టానికి అప్పచెప్తాను. తిరుగులేని శిక్ష వేయిస్తాను.
నువ్వు గాలిని బంధించాలనుకుంటున్నావు, నీడను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. నువ్వు సముద్రమైన ఆఫీసర్ అయి ఉండొచ్చు, చావు కూడా ఎదురెళ్ళే మనగడ అయి ఉండొచ్చు, కానీ ఈ సామ్రాట్కి ఎదురొచ్చే దమ్ము నీకు లేదు.
మిస్టర్ సామ్రాట్, నలుగురు అధికారాన్ని ఏమర్చినంత మాత్రాన పెద్ద అజయుడని ఆనందించుకో. నీలాంటి అజయుల్ని అంతం చేసి శాంతిని స్థాపించే అసాధ్యుడు నేను.
వెల్, ఎన్నాళ్ళు సమీచు జరిగావు.
చావు బ్రతుకులకు అతీతమైన
సావు బతుకులు అతీతమైన ఈ చంకుల సమరంలో సముద్రుడు ఎవడో తేల్చుకుందాం.
సమర్థుడెవరు?
నీ తెలివి నీ తెగింపు మధ్య జరిగే ఈ మహా సంగ్రామంలో అంతిమ విజయం నీ అధికారానిదో నా ఆత్మవిశ్వాసానిదో కాలమే తేలుస్తుంది. My challenge.
Okay, నిన్ను ఒక నేరస్తుడిగా ఈ చట్టానికి అప్పచెప్పి నిన్ను జైల్లో పెట్టించి చెప్పకూడదు తినిపించకపోతే నా పేరు అశోకే కాదు. It's my challenge.
ధర్మరాజు. మహేష్.